VILLAGE FARMING SCHOOLకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజైతే మేము పత్తి పంటపై వీడియో చేయడం జరుగుతుంది. ఈ పత్తి పంటలో ప్రధాన సమస్య అయిన పుచ్చు అండి. ఈ పుచ్చుకు సంబంధించి మన రైతు అయిన నిమ్మగడ్డ చిన్నసాంబయ్య గారు అయితే 100% అయితే సక్సెస్ సాధించారని చెప్పుకోవచ్చు. ఈ రైతు అయితే 7 ఎకరాల పత్తిని సాగు చేయడం జరిగింది. ఈ 7 ఎకరాల్లో కూడా పుచ్చు సమస్యను అయితే ఎక్కడా గుర్తించలేదు. ఈ 7 ఎకరాల్లో ఎలా మెయింటైన్ చేశారు, ఏ మందులు స్ప్రే చేశారు మరియు ఎన్ని స్ప్రేలు చేశారని అడగటం అయితే జరిగింది. ఈ రైతు మాటల్లో అయితే 15 సార్లు అయితే పై మందు స్ప్రే చేయడం జరిగింది. ఈ 15 సార్లలో 5 నుంచి 6 సార్లు అయితే కోరక్రాన్ మరియు నౌక్రాన్ కాంబినేషన్లో అయితే మందులు స్ప్రే చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. మరియు ఎకరానికి వచ్చేసరికి దిగుబడి 20 నుంచి 25 క్వింటాలు అయితే వస్తుందని హర్షం వ్యక్తం చేశారు రైతు. Thank you all.